మండల పరిధిలోని ఉపాధ్యాయులు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈనాటి ఈ శిక్షణ కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా స్థానిక కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు శ్రీ సుంకోజి భాస్కర్ సార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ముందుగా కొన్ని మనకు సమాచారము బ్రీఫ్గా ఆర్పి మిత్రులు విచ్చేసి తెలియజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం సార్. కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ మరి ఎంఎన్ఓ సారు మరియు ఆర్పీలు మరియు వివిధ పాఠశాల నుంచి విచ్చేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇది హరివిల్లు అని joyful learning అని ఇది బ్లూ ఆర్ట్ ఫౌండేషను మరియు మన ఎస్సీఈఆర్టీ వాళ్ళు సంయుక్తంగా ఈ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నారు. ఇది అంతకుముందు ఒక 3 జిల్లాలలో నిర్వహించడం జరిగింది. మొత్తం మన 33 జిల్లాల్లో ఒక 3 జిల్లాలలో అంతకుముందు నిర్వహించడం. ఈ సంవత్సరం మరో 3 జిల్లాలలో మీద ఆటపాటలు, కథలు, దీనికి మళ్ళీ మైండ్ఫుల్నెస్ అని పూర్తిగా విద్యార్థులు పాఠశాలకు రాగానే వాళ్ళను ఒక ప్రశాంత వాతావరణంలో లేకపోతే ఒక ఆహ్లాద వాతావరణాన్ని క్రియేట్ చేయడము, ప్రతిరోజు కూడా దీనికి ఒక టైం టేబుల్ కేటాయించుకొని సోమవారం ఏం చేయాలి, మంగళవారం ఏం చేయాలి, బుధవారం ఏం చేయాలి, గురు శుక్ర శనివారం ఇలా వీక్లీ ప్లాన్లతోటి ఈ మొత్తం ఈ ప్రోగ్రామ్ను డిజైన్ చేసిర్రు. ఆ వీక్లీ ప్లాన్స్ ప్రకారంగా దీనికి సమయం కూడా కేటాయించుకొని దీన్ని చెప్పాల్సి అయితే ఉంటుంది. ఎప్పుడు ఏది ఎంత సమయం చెప్పాలి, ఏమేం చెప్పాలి, అసలు కంటెంట్ ఏంది, తర్వాత కొన్ని కథలు వాళ్ళే ఇవ్వడం జరిగింది. ఆ కథలు చెప్పడం కానీ, కొన్ని యాక్టివిటీస్, ఆటపాటలు, ఎలాంటి యాక్టివిటీస్ విద్యార్థులతోటి చేయించాలి. మన దేశంలో లిటరసీ రేటు పెరిగింది అప్పుడు స్వాతంత్రం వచ్చిన కాంచి ఇప్పటి వరకు. కానీ వాల్యూస్కి వచ్చినట్టయితే లిటరసీ రేటు ఎంతైతే పెరుగుతుందో వాల్యూస్ మన సమాజంలో విలువలు అనేవి అంత తగ్గుతున్నాయి అనేది ఒక నివేదిక మరి సుప్రీంకోర్టుకు అక్కడ వెళ్ళడం, సుప్రీంకోర్టు అసలు ఇది వ్యవస్థలో మొత్తం మీద వాల్యూస్ తగ్గిపోతున్నాయి కాబట్టి మీరు ఏదో ఒక సిస్టాన్ని పెట్టి మరి దీంట్లో విలువలు పెంచాలి అన్నప్పుడు ఇది రూపొందించారు. ప్రోగ్రాం మాత్రం విలువలు తగ్గుతున్నాయి, తర్వాత సమాజంలో వాల్యూస్ తగ్గుతున్నాయి కాబట్టి ఈ వాల్యూస్ పెంచే విద్యా విధానము అదే joyful learning అంటే కథలు, నా యాక్టివిటీస్ ఇంప్లిమెంట్ పాఠశాలలో ఇంప్లిమెంట్ చేసి వాటిని విలువల్ని పెంచాలనే దృక్పథంతో దీనికి వీక్లీ ప్లాన్ తోటి సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శనివారాలు మొత్తం మీద ప్రతిరోజు ఒక 30 minutes ఎలా ఎలా కేటాయించాలి, దేనికి ఏ రోజు కేటాయించాలి, ఇవన్నీ అంశాలు అయితే ఇందులో ఉంటాయి. సమాజంలో విలువలు తగ్గిపోతున్నాయి, వాల్యూస్ తగ్గిపోతున్నాయి. ఒకప్పుడు అక్షరాస్యత తక్కువ ఉన్నప్పుడు విలువలు ఎక్కువ ఉండే, అక్షరాస్యత పెరగడంతో విలువలు తక్కువని ఒక సుప్రీంకోర్టు తీర్పు రావడంతో దాన్ని బేస్ చేసుకొని అంతకుముందు ఒక 3 జిల్లాల్లో మన తెలంగాణలో, ఇప్పుడు ఒక 3 జిల్లాల్లో, ఆ 3 జిల్లాల్లో సక్సెస్ అయ్యి ఇప్పుడు మరో 3 జిల్లాల్లో ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకు రావడం జరిగింది. మామూలుగా పుస్తకాల్లో పాఠాలతో పాటు ఇంకా అనేక రకాల విద్యార్థులకు సంతోషం, ఆహ్లాదకర వాతావరణంలో మరి విలువల్ని కూడా పెంచే విద్యా విధానము, కథలు, ఆటలు, పాటలు, నాటికలు, ఇంకా రకరకాల అన్నింటిని కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ మరి అలాగే మైండ్ఫుల్నెస్ అంటే ఓ విధంగా మానసికంగా విద్యార్థులను సంసిద్ధత చేయడం అన్నట్టు, చిన్న వాటికే కుంగిపోవడము, సూసైడ్స్ అని లేకపోతే ఇట్లాంటి రాకుండా విద్యార్థులలో ఆత్మస్థైర్యాన్ని అట్లా పెంచడము, ఇలా విద్యార్థి మైండ్ని ఒక విధంగా అన్నిటికీ సిద్ధం చేయడం, ఆ ప్రణాళికతోటి ఈ మైండ్ఫుల్నెస్ అని, ఈ joyful learning అని, ఈ హరివిల్లు అని దీన్ని పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఎప్పుడు ఏ రోజు ఏం చేయాలనేది మీకు నెక్స్ట్ సెషన్లలో చెప్తాం. మొత్తం మీద అయితే మన పాఠశాలల్లో యాక్టివిటీ బేస్డ్ బోధన ఉండాలి. అలాగే joyful learning ఏదైనా విద్యార్థి నేర్చుకునేటప్పుడు పిల్లవాడు బడికి నేను రేపు పోయి ఏం నేర్చుకోవాలి, బడికి ఈరోజు రాత్రి పడుకున్నానంటే తెల్లారి రేపు నేను బడికి పోవాలి, రేపు బడిలో ఏదో కొత్తది చెప్తారు మా సార్లు, ఆ కొత్తది నేర్చుకోవాలి. బడికి వచ్చిన విద్యార్థి మళ్ళీ అతని సంతోషంతో మళ్ళీ ఇంటికి పోవాలి. ఇది ముఖ్యమైన అంశం. మళ్ళీ ఇంటికి పోయిన విద్యార్థి మళ్ళీ రేపు నేను బడికి పోవాలి, రేపు ఇంకా చాలు ఇంకా కొత్తగా ఇట్లా చెప్తారు అని అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేయాలనేది సదుద్దేశం అయితే దీంట్లో ఉంది. మొత్తం ప్లాన్ ఎలా ఉంది, మరి ఏ రోజు ఏం చేయాలనేది మేము మా ఆర్పీలు అందరు కూడా వివరించి చెప్తారు సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మన ఎంఎన్ఓ భాస్కర్ సారు, అలాగే కాంప్లెక్స్ హెడ్ మాస్టరు సారు కూడా ఈ సమావేశాన్ని ఉద్దేశించి, ఈ హరివిల్లు joyful learning ఉద్దేశించి సార్ను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఒకరోజు హరివిల్లు మీద ఓరియంటేషను కార్యక్రమాల్లో పాల్పంచుకున్నటువంటి గౌరవ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ముఖ్యంగా ఈరోజు హరివిల్లు joyful learning లో పాఠశాల స్థాయిలో ఏ కార్యక్రమాలు చేపట్టాలనే దాని మీద మనకు చెప్పడానికి ఉన్నటువంటి ఆర్పి మిత్రులకు అందరూ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఎజెండా అంశాలను కూడా పూర్తి చేయవలసిందిగా కోరుతూ, గౌరవ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా ఆర్పి మిత్రులకు పూర్తి స్థాయిలో సహకరించాలి. మనకు ఇక్కడ క్లాస్ రూమ్లో ఏది అవసరమో దాని మీదనే డిస్కషన్ పెట్టుకోవాలి. మనకు నానా రకాల అడ్మినిస్ట్రేషన్ సంబంధించి ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి, మన స్థాయిలో లేనటువంటివి కూడా ఉంటాయి, అన్నీ తెలుసు మనకు. దాదాపు చాలామంది సీనియర్ ఉపాధ్యాయులు ఉన్నారు, సంఘ బాధ్యులు కూడా ఉన్నారు. కానీ అది ఏ స్థాయిలో ఎక్కడ చర్చించాలో అక్కడ చర్చించుకోవాలి. సరే, మనము కొన్ని ఇబ్బందులున్నా కొన్ని సమస్యలున్నా వాటిని పక్కన పెట్టి ఈ ఎజెండా అంశాల్లో ఉన్నటువంటి అంశాలకు పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఎంతో కొంత నేర్చుకొని పాఠశాల స్థాయిలో దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని నేను మీకు అందరు కూడా కోరుతా ఉన్నా. నిజానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. సింగిల్ టీచర్స్ ఉన్నటువంటి వాళ్ళు పాఠశాలలు ఉన్నాయి, స్ట్రెంత్ ఉన్న దగ్గర టీచర్స్ తక్కువ ఉన్నటువంటి పాఠశాలలు ఉన్నాయి. అవి అడ్జస్ట్ చేయడం అనేది నిజానికి కొంత ఇబ్బందికరమైనటువంటిది. వాస్తవానికి ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు సిఆర్పి మిత్రులు కూడా అందరు ఇక్కడ ఉంటే మనకు కొంత అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి పనులకు సహాయపడతారు. ఇప్పుడు వాళ్ళని సింగిల్ టీచర్ ఉన్నటువంటి స్కూల్లోకి పంపించి వాళ్ళని 100% టీచర్స్ దీంట్లో పాల్గొనాలి అనేటువంటి ఆలోచనతోటి మనకు కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి కొన్ని సింగిల్ టీచర్స్ స్కూళ్ళకు ఆర్పీ మిత్రులు కూడా పంపించడం జరిగింది. ఇవన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళని సీఎల్ పెడితే ఎవరు అడ్జస్ట్ చేయాలో నిజానికి కొంచెం కొంత ఇబ్బందికరమైన పరిస్థితులే. అన్ని పాఠశాలలో అదే రకమైన ఉన్నది. ఒక దగ్గర ఇంకో దగ్గర పంపాలంటే కూడా ఇవన్నీ అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్. మరి బహుశా ప్రభుత్వాలు కూడా చెప్పినంత సానుకూలంగా ఏమి ఉండవు. కొత్త డిఎస్సి వస్తే ఏమన్నా మనకు కొంత ఫుల్ఫిల్ కావడానికి ఆస్కారం ఉంటుందా లేదా అని చూడాలి. వాలంటీరీ సిస్టాన్ని కూడా మనం కోరినాం, కానీ అది కొంతమేరకే పరిమితంగా ఏదో పెట్టలేదనుకుంటా కొన్ని జిల్లాలకే ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సరే, ఏదేమైనా అవన్నీ కూడా మనము అధిగమిస్తూనే పాఠశాల స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాలని నేను విజ్ఞప్తి చేస్తూ, సరే దీంట్లో మెయిన్ థీము Ramesh sir చెప్తూ విలువలు తగ్గుతున్నాయి, హరివిల్లు కార్యక్రమం ద్వారా joyful learning ద్వారా విలువలు పెంపొందించాలనేది నిజానికి కొంత నాకు కొత్తగా అనిపిస్తుంది. అసలు చదువు అంటేనే విలువలు పెంపొందించడం, స్టడీ అంటేనే విలువలు పెంపొందించడం. అంటే దాని నుండి మనం దూరం జరిగినామని మళ్ళీ ప్రత్యేకంగా దానికోసము ట్రైనింగ్లు ఇచ్చి మళ్ళీ మనం పిల్లలకు విలువలు నేర్పాలనేటువంటి స్థితి ఈరోజు వచ్చింది పాఠశాల స్థాయిలో. దానికి వివిధ కారణాలు మీడియా కావచ్చు, సమాజ ప్రభావం కావచ్చు, ఇవన్నీ రకాలైనటువంటి పరిస్థితులు కూడా మనకున్నాయి. స్టడీ అంటేనే నాకున్నంత మేరకైతే ఎందుకు సమాజంలో ఇంకా ఉపాధ్యాయులకు గౌరవం ఉంది, ఉపాధ్యాయుల్ని ప్రశ్నిస్తారు, వేలెత్తి చూపుతారు, మిగతా వాళ్ళు ఎన్ని రకాలు చేసినా ఏమనరు అనేటువంటి దాని మీద మన వల్ల విద్యార్థులకు ఒక మంచి విలువలు, మంచి సమాజానికి అందించేటువంటి వ్యక్తులను తయారు చేసేటువంటి అవకాశము పాఠశాల స్థాయిలో ఉపాధ్యాయులకు ఉంటుందనేటువంటి ఆలోచన నాకున్నటువంటి ప్రైమరీ అవగాహన. మనం ప్రత్యేకంగా విలువలు ఏదో పాఠం చెప్పినట్టు చెప్పడం అనేది ఉండకపోవచ్చు. మనం పాఠశాలకు వచ్చినప్పటి నుండి పోయే వరకు మన యాక్టివిటీస్ కావచ్చు, మన యొక్క భాష తీరు కావచ్చు, మన యొక్క డ్రెస్అప్ కావచ్చు, లేదా పిల్లలకు మనం పాటించేటువంటి ఇవన్నీ కూడా విలువల కిందకే వస్తాయి. సమయపాలన ఒక విలువ, మన మాట్లాడేటువంటి భాష కూడా ఒక విలువ.
అట్లా మనం ఒక నిజాయితీగా ఉండడం అనేది కూడా ఒక విలువ. అది ఇక్కడ నేర్చుకుంటేనే సమాజంలోనికి పోయినాక వాడు అవలంబించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవి తగ్గుతున్నాయి, మనం ఎంత లేదన్నా తగ్గుతున్నాయి. ఎందుకంటే అనేక ప్రభావాలు, ఒక ఓన్లీ మన విద్యా వ్యవస్థనే కాదు, అది మనలాంటి వాళ్ళము చదువుకున్నటువంటి స్థాయి నుండి కావచ్చు, ఎంతో కొంత సామాజిక నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళ ఉన్నటువంటి ఉపాధ్యాయులుగా కొన్ని విలువలు పాటిస్తూ ఇంకా పనిచేయడం వల్లనే ఈ విద్యా వ్యవస్థ ఇంకా మెరుగైన స్థితిలో ఉన్నది. విలువ అన్నప్పుడు నాకైతే ప్రొఫెసర్ హరగోపాల్ సార్ గుర్తొస్తారు నాకు. దాదాపు సారు వందల మీటింగ్లో విన్నాను నేను, డిగ్రీ నుండి సారుతో కలిసి ప్రయాణం చేసినటువంటి సందర్భం అది ఎప్పుడూ నేను గుర్తు చేసుకుంటా. ఒక టీచర్గా పనిచేస్తున్న క్రమంలో సార్ను రోల్ మోడల్గా తీసుకొని central university professor sir, international intellectual professor Haragopal. కానీ మండల స్థాయి చిన్న పాఠశాలకు వస్తే కూడా మన దగ్గర కూడా గుర్తుందో లేదో, మనకు గవర్నమెంట్ జూనియర్ కాలేజీకి, ఈ హై స్కూల్కు, ఇక్కడ రావణపేట కాలేజీ కూడా సార్ను తీసుకొచ్చిన ఒక విద్యా పోరాట యాత్ర క్రమంలో ఇక్కడికి వచ్చి కూడా 10 మందితో మాట్లాడగలుగుతారు. అంత వాల్యూ ఉంది. అంటే వాల్యూస్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఒకసారి మాధవరెడ్డి హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఒక సమస్య మీద 98లో కలవడానికని పోయినా, ఇక్కడ భువనగిరికి వెళ్ళి మేము జీప్ తీసుకొని పోయినాం. సార్ రమ్మంటే వచ్చిండు మాధవరెడ్డి హోమ్ మినిస్టరు. నాకు అప్పుడు గుర్తుంటుంది. అంటే సార్ హరగోపాల్ సార్ వచ్చిన స్లిప్ పంపించగానే మాధవరెడ్డి బయటకు వచ్చి సార్ను రిసీవ్ చేసుకున్నాడు, తీసుకొని పోయి. అంటే సమస్య పరిష్కారమైందా కాదు విషయం, అంటే ఆ విలువలు ఉన్నాయి కాబట్టి అందరు ప్రొఫెసర్స్ ఉంటారు, అందరు ఉంటారు, ఆ విలువలు పాటించాలి. అంటే సమాజం కోసం, మనుషుల కోసం ఆ విలువలు పాటించేటువంటి వ్యక్తులు ఇంకా సమాజంలో ఉన్నారు. అట్లా మనం కింది స్థాయిలో ఉపాధ్యాయులు మనం పాటిస్తూ విద్యార్థులకు చెప్పవలసినటువంటి అవసరం ఉందని నేనైతే భావిస్తూ ఉన్నాను. కాబట్టి joyful learning పిల్లలకు చాలా రకాల స్కీమ్స్ వస్తున్నాయి, చాలా రకాల ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. అంతిమంగా ఉపాధ్యాయులకు చిత్తశుద్ధి, మనం కమిట్మెంట్తో పనిచేస్తే ఎంతో కొంత రిజల్ట్ ఉంటుందని నాకున్నటువంటి అవగాహన. కాబట్టి దీంట్లో ఎజెండా అంశాలు అవన్నీ కూడా పూర్తిగా నేను కూడా వాట్సాప్లో పెట్టారు, నేను చదవలేదు. ఇప్పుడు ఆర్పీల ద్వారా కూడా తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాంట్లో ఉన్నటువంటి అంశాలను ఎంతో కొంత మనం కింది స్థాయిలో విద్యార్థులకు బోధించి చెప్తే పిల్లలు ఎంతో కొంతమంది
కరెక్ట్ వస్తలేదు. నాకు నాకు పెట్టండి.
నాది కనెక్ట్ అవుతుంది కానీ
మనం నిరాశ పడకుండా, నేనైతే ఏం ఫీల్ అవుతానంటే 100 మందిలో మనం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఒక కమిట్మెంట్తో పనిచేస్తే 10 మంది అన్నా వింటారు, 10 మంది అన్నా సమాజంలోనికి పోతారనేటువంటి ఆశ నాకైతే ఉంటుంది.
వస్తలేదు, వస్తలేదు, వస్తలేదు. ఏం జియోనా మీది?
ఎక్కడ కూడా నెగిటివ్ ఫీలింగ్ ఉండొద్దు, నిరుత్సాహపడొద్దు. మనము కోప్పడతాం, తిడతాము, ఇబ్బంది పడతాం, ఏం వ్యవస్థ ఏం సిస్టమ్ ఇవన్నీ అంటాం, కానీ చెప్పే దగ్గర కాంప్రమైజ్ కావద్దు అనేటువంటి నాకున్నటువంటి ఫీలింగు. కాబట్టి అట్లా ఉపాధ్యాయులు కూడా ఈ హరివిల్లు లాస్ట్ ఇయర్ కూడా కొన్ని జిల్లాల్లో కొన్ని పాఠశాలల్లో ఇంప్లిమెంట్ అయింది. ఇప్పుడు మొత్తం స్టేట్లో 6 జిల్లాలు అనుకుంటా, అంతే కదా సార్? 6 జిల్లాల్లో ఇంప్లిమెంట్ ఉంది. ఈ ట్రైనింగ్స్ కూడా 12, 13 తారీఖులలో ఉండే, మిగతా దగ్గర కూడా అన్నీ అయిపోయినాయంట. మన ఒక జిల్లానే ఉంది. అప్పుడు 12, 13లో మనమే వాయిదా వేయమని కూడా అడిగాము, ఎందుకంటే 15th August programmes ఉంటాయి ఇవన్నీ ఉద్దేశంతో. సరే, ఎనీహౌ ఇది కూడా ఎక్టివ్ ప్రోగ్రామే, మళ్ళీ కాంప్లెక్స్ మీటింగ్స్ ఉంటాయి, సిలబస్లు కావాలి, సెలవులు ఇవన్నీ కూడా, పండుగల సీజన్లు ఇవన్నీ ఉన్నాయి. అయినా ప్రభుత్వ విద్యాశాఖకు సంబంధించిన ఆదేశాలు పాటించాలి కాబట్టి పూర్తి స్థాయిలో ఆర్పీ మిత్రులకు సహకరించి ఒక పాజిటివ్ సజెషన్స్ తోటి మంచి విషయాలు నేర్చుకొని మీరు పాఠశాలకు వెళ్ళాలని తెలియజేస్తూ దీన్ని కొనసాగించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.
Okay sir, main సెషన్కి వచ్చినట్టయితే హరివిల్లు joyful learning. ఎక్కడ చదువుల గుడి విలువల వెలుగులతో విరాజిల్లుతుందో అక్కడ జనజీవనం సుఖవంతంగా ఉంటుందని జార్జ్ బెర్నార్డ్ షా చెప్పడం జరిగింది. బడిలో రూపుదిద్దుకున్న బాలలు పౌరులై ప్రజాస్వామ్య పరిమళాలను వెదజల్లుతారు. బడిలో నేర్పే సమస్త కౌశలాలు వ్యక్తిని సమున్నతంగా తీర్చిదిద్దుతాయి. తాను ఎంపిక చేసుకున్న రంగంలో ఉన్నత శిఖరాలు చేరేందుకు దారి దీపాలవుతాయి. ఇది ఎప్పుడు సాధ్యమవుతుంది అన్నదే అసలు సమస్య. పుస్తకాలలో పాఠాలకు అర్థం చెప్పి, ప్రశ్నలకు సమాధానాలు రాయించి, వల్లె వేయించి, పరీక్షలలో కక్కించి మార్కులు వడ్డించడమే చదువు అని అనుకుంటున్న నేటి బోధనా విధానం రూపు మార్చుకోవాలి. మరి ఈ బోధనా విధానం ఇది చూస్తున్నాగానే ఈజీగా మన గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ కానీ మన గవర్నమెంట్ సిస్టంలో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఇదంతా ఇలాంటి విధానం ఎక్కడుంది? దాదాపుగా ప్రైవేట్ కార్పొరేటు విధానంలోనే ఉన్నదనేది కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంటుంది. విద్య వ్యక్తిత్వ నిర్మాణానికి దారితీస్తుందని మనం నమ్మినట్లయితే విలువలతో కూడిన విద్యకు శ్రీకారం చుట్టడం తక్షణ అవసరంగా అనిపిస్తుంది. వాల్యూ ఎడ్యుకేషన్ను మరి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలన్నది. అప్పుడే బడికి వచ్చిన బాలలంతా తమ అనుభూతులను, అనుభవాలను నలుగురితో పంచుకోగలుగుతారు. తాము ఊహల రెక్కలు విప్పి సృజనాత్మక ప్రపంచంలో విహరిస్తారు. ఇలా బాల్యానికి పెద్దపీట వేస్తూ రూపొందించిన కార్యక్రమమే ఈ హరివిల్లు. ఈ హరివిల్లు కార్యక్రమాన్ని అంటే ఇలాంటి ఉద్దేశాలతోటి దీన్ని రూపొందించారు. నేపాల్, ఢిల్లీ పాఠశాలల్లో అమలవుతున్న సంతోష విద్యా ప్రణాళికను మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. మహబూబాబాద్, వికారాబాద్, జోగులాంబ గద్వాల జిల్లాల్లోని ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలల్లోని 1 to 5 తరగతుల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేసి సత్ఫలితాలు సాధించడం జరిగింది. ఇది దీని యొక్క చరిత్ర. మామూలుగా ఈ సంవత్సరం అంటే యాక్చువల్ కరోనా టైంలోనే దీన్ని మళ్ళీ మన 3 జిల్లాల్లో ఇంప్లిమెంట్ చేసేది ఉండే. సరే, అప్పుడు ప్రేమ అంటే ఇప్పుడు 2024-25 విద్యా సంవత్సరం నుంచి ప్రేమ, వాత్సల్యం, సహానుభూతి, గౌరవం, ఐక్యత, నమ్మకం, నిజాయితీ, ధైర్యం, కృతజ్ఞత వంటి విలువలు పెంపొందించేందుకు కథలు, సన్నివేశాలు, అభిప్రాయ వ్యక్తీకరణలు మొదలైన సన్నివేశాలతో కరదీపిక రూపొందించడం జరిగింది. ఇందుకోసం ప్రతిరోజు అంటే ఇప్పుడే చెప్పినా మీకు కరదీపిక ఇవ్వడం జరుగుతుంది. ఇందుకోసం ప్రతిరోజు మొదటి పీరియడ్ కూడా కేటాయించడం జరిగింది. ఇందులో పాఠంలా కాకుండా పిల్లలు ఆనందంగా మాట్లాడేందుకు, పాటలు పాడేందుకు, కథలు చెప్పేందుకు పూర్తి అవకాశం కల్పించాలి. విలువలు అనేవి బోధిస్తే వచ్చేవి కావు, ఆచరిస్తేనే వస్తాయన్న నిజం మరవకూడదు. ఇందుకోసం రకరకాల సన్నివేశాలు కల్పించడం, ఇందులో పిల్లలందరూ పాల్గొనేలా చేయడం ఇది కీలకం. పాఠశాలలో కొత్త కథ ఏం చెప్తారు, కొత్త కృత్యం ఏం చేయిస్తారని ఆలోచిస్తూ విద్యార్థి నిద్రపోవాలి. ఇంతకుముందే చెప్పినట్టు పాఠాలు మర్చిపోవాలా, పాఠాలు సరే సార్ అన్నట్టు పాఠాలు గుర్తుంచుకోకపోయినా పాఠాలు మర్చిపోయినా కానీ రేపు ఏ యాక్టివిటీ చేపిస్తాడు, ఏ కథ చెప్తారు, ఎలాంటి సంతోషకరమైన కరికులం మన అందులో ఉంటుందనేది విద్యార్థి ఉండాలి.
పాఠం గురించి కథలు చెప్పొచ్చు సార్.
భవిష్యత్తులో అభ్యసన ప్రక్రియ మరింత ఆనందదాయకంగా ఉండేలా చేయడంలో మీ అనుభవం, ఈ పాత్ర చాలా కీలకం కావాలనేది మా ఆకాంక్ష. ఈ విద్యా సంవత్సరంలో ప్రేమ, కరుణ, గౌరవం, కృతజ్ఞత, ఐక్యత, ధైర్యం, నమ్మకం, నిజాయితీ విలువలు మాత్రమే ఉన్నాయి. అంటే ఈ విలువల్ని పెంచాలి. ఈ విలువలు ఈ సంవత్సరంలో
అంటే ఇప్పుడు ప్రస్తుతం విద్యా వ్యవస్థ నడిపిస్తున్న పాఠ్య పుస్తకాలలో ఈ అంశాలు లేవని ప్రభుత్వం ఒప్పుకుందంటావు.
ప్రేమ లేదు మాకు ఆల్రెడీ ఉన్నాక మళ్ళీ కొత్తగా అంటే ఏమన్నా ఉన్నాయా అని. సరే ఇప్పుడు మీరు అన్నట్టు ఇవి ఇప్పుడు వీళ్ళు చెప్పడానికి, ఇవి మనం నేర్పడానికే ఈ Harivillu training.
అంటే ఈ విద్యా సంవత్సరంలో Ramesh sir, ఈ విద్యా సంవత్సరము ఈ 7 అంశాలు మాత్రమే చెప్పాలి, ఇంకా వేరే చెప్పొద్దు.
వేరే చెప్పొద్దంటే అటు చెప్పాలి.
మీ ఉద్దేశం ప్రకారం మీ షెడ్యూల్ ప్రకారం అదే కదా.
ఇది ఓన్లీ అర్ధగంట సేపే. ఈ షెడ్యూల్లో అర్ధగంట సేపు ఇది చెప్పాలి.
ఈ షెడ్యూల్లో ఈ అంశాలు మాత్రమే చెప్పాలి.
అర్ధగంట సేపు, రోజుకు అర్ధగంట,
ఈ అంశాలు మాత్రం చెప్పాలి.
రోజుకు అర్ధగంట.
రైట్, బాగుంది బాగుంది.
వారానికి అదే చెప్పాలా, సోమవారం అదే, మంగళవారం అదే, అలా మనం అలా నేర్చుకున్నామా? మనం అట్నే నేర్చుకున్నామా?
మనం
అంతర్లీనంగా నేర్చుకోవాలనుకుంటే వచ్చేది కాదు.
అవును
వాడ 500 రూపాయలు నోటు పడ్డది స్కూల్ బయట, స్కూల్ కాడ ఉంటే ఎవరైనా చూస్తారేమో అని ఆడిస్తారు తప్పితే బయట ఇయ్యడు, పోదని అడగడు. అది లోపల రావాలి. దానికి సపరేట్గా మీరు ఇచ్చేదే పీపీటీ ఇస్తారు, మీ దాంట్లో చూసే చెప్పాలి. అంటే దాంతో ఖరాబ్ అవుతుందంటే ఇంకా దాన్నే అంటే పుస్తక జ్ఞానం వస్తేనే సపరేట్ దానికి పుస్తకాలు సపరేట్గా ఇస్తే లేదా ఇన్నర్ ఉండాలి.
ఆయన అక్కడ పైన ఆచరిస్తే నేర్పితే వచ్చేది కాదని చెప్పి చెప్పాలి.
అది ఇందాక చెప్పిండు, నేర్పితే అది ఆచరిస్తేనే వస్తాయి అన్నప్పుడు.
ఆచరించాలంటే వాళ్ళకి మనం వర్ణం మనకి ఆలోచించాలి.
కాబట్టి
మాకు అవి ఉపవాసాలు ఉండే, అవి తీసేసారు. గొప్ప నాయకులు అన్నీ ఉండే, అంత సిలబస్ అంతా తీసేసుకుంటూ వచ్చి గైడెన్స్ పెట్టిరాడ ఏం లేదా.
మీరు అన్నట్టు అంటే సిలబస్ తోటి ఇప్పుడు అందరి అభిప్రాయం ఏంటంటే ఈ సిలబస్ తోటో వీటితోటో వచ్చేది కూడా కాదు ఖచ్చితంగా.
సపరేట్గా నేర్పిస్తే
పాఠ్యపుస్తకాల్లో లేదని కాదు, కానీ పాఠ్యపుస్తకాల్లో అంతర్లీనంగా ఉంది. కానీ దాన్ని బయటి వాతావరణం, పెరిగిన టెక్నాలజీ డామినేట్ చేస్తుంది.
ఓకే
సో మళ్ళీ ఏంటంటే స్పెషల్గా స్ట్రెస్ చేస్తేనే దాన్ని కొంచెం మైండ్లో పెట్టుకోగలుగుతారు.
ఓకే
అందుకోసం ఇలాంటి ప్రోగ్రాం రూపొందించారని నేను అనుకుంటున్నాను.
అనేది కృష్ణమూర్తి సారు యొక్క అభిప్రాయం. అంటే ఆల్రెడీ అందులో అంతర్లీనంగా మన కరికులంలో ఉన్నప్పటికీ వాటిని అంత ఫోకస్ చేయట్లేదు, దాన్ని అంటే స్ట్రెస్ చేయట్లేదు కాబట్టి కొద్దిగా మళ్ళీ అందులో ఉన్న అంశాలను
బయట ఉన్న మీడియా కావచ్చు, ప్రజెంట్గా మారిన కల్చర్ కావచ్చు, దాన్ని డామినేట్ చేస్తుంది.
ఓకే కనుమరుగైపోయే పరిస్థితిలో ఉన్నది కాబట్టి, డామినేట్ చేస్తున్నాయి కాబట్టి దాన్ని
దాన్ని ఎక్కువ మొత్తంలో డామినేట్ చేసి మితిమీరిన స్వేచ్ఛ ఉంది ప్రతి ఒక్కరికి, పిల్లవాడికి ఉంది, తల్లిదండ్రులకు ఉంది, ఉపాధ్యాయుడికి. అది కూడా ఒక కారణం.
ఓకే ఓకే సరే, ఇలాంటి అనేక కారణాలు ఉండొచ్చు, మళ్ళీ కూడా మనం చర్చిద్దాం. సరే, ఈ విలువలు అనేవి ముఖ్యంగా ఉన్నాయి. ఇక అందులో సోమవారం ఏం చేయాలంటే మానసిక సంసిద్ధత, ఇంతకుముందు చెప్పినట్టు వారం వీక్లీ ప్లాన్. ఇది ముఖ్యంగా మనం కొద్దిగా అర్థం చేసుకుంటే ఈ training పూర్తిగా మానసిక సంసిద్ధత, మైండ్ఫుల్నెస్, మంగళ బుధవారాలు కథలు, గురు శుక్రవారాలు కృత్యాలు, శనివారం ఫస్ట్ లెవెల్ సమన్వయ కృత్యాలు. ఇందులో లెవెల్ 1 లెవెల్ 2 అని ఉంటుంది. అంటే ఫస్ట్ సెకండ్ క్లాస్కు లెవెల్ 1, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్కు లెవెల్ 2 అని ఉంటుంది. మరి సెకండ్ లెవెల్ తమను తాము వ్యక్తపరచుకోవడం, ఎక్స్ప్రెషన్స్ కూడా సెకండ్ లెవెల్ ఉంటాయి. విద్యార్థులకు ఒక ఆకర్షణ కేంద్రంగా పాఠశాల ఉండాలనేది ప్రభుత్వం యొక్క ఆకాంక్ష. ఈ దశలో ఉపాధ్యాయులకు ఈ పుస్తకం లెవెల్ 1 and 2 ఒక సాధనంగా ఉపయోగపడుతుందని ప్రభుత్వం ఆశిస్తుంది. ఈ ఆత్మీయ పలకరింపు మామూలుగా ఫస్ట్ విద్యార్థి బడిలోకి రాగానే మరి ఆత్మీయ పలకరింపు అనేది ఎవరికైనా ఇంపార్టెంట్. ఇది మన టీచర్లను కూడా మనం కూడా రాగానే ఇప్పుడు ఒకరికొకరు ఆత్మీయంగా పలకరించుకుంటే ఆ ఆనందం వేరు, ఆ తృప్తి వేరు. లేకపోతే సరిగా ఎక్స్ప్రెషన్ సరిగా లేదు, ఏదో అంటే ఇట్లా అన్నాం అనుకో, ఏదో మొత్తం మీద సార్కు నాకు ఏదో కొద్దిగా గ్యాప్ ఉన్నట్టుగా ఫీల్ అయ్యి కొన్నంతసేపు కూడా ఏదో అతను ముఖం చూస్తున్నంత సేపు కూడా కొద్దిగా వాతావరణం డిస్టర్బెన్స్గానే ఉంటుంది. అంటే అలాంటి ఆత్మీయ పలకరింపు అనేది ఎక్కడైనా మన చుట్టాలలో కూడా బాబాయ్ పిన్ని ఇట్లా లేకపోతే మంచిగా పలకరించి ఉంటే అప్పటికే చాలా వరకు సమస్య అక్కడ పరిష్కారం అయిపోయినట్టే ఉంటుంది. ఆడ ఉన్నంతసేపు కూడా హ్యాపీగా ఉంటాం. ఇక సరే కొంతమంది ఏమో మస్ట్ మందలిచ్చుడే సరిగా మందలియరు, ఏదో అట్లా అంటారు ఇట్లా. అలాంటి మరి ఆత్మీయ పలకరింపు అనేది చాలా ఇంపార్టెంట్. అది మరి మన పిల్లల్లో మరి అలాంటి ఆత్మీయ పలకరింపు మన విద్యార్థి బడికి రాగానే సార్కు పూర్తిగా కనెక్ట్ కావాలి. అలా ఈ సారు చాలా అంటే నాకు ఆత్మీయుడు, మంచి ఫ్రెండు అనే ధోరణి వచ్చేటట్టుగా ఉండాలనేది ఆత్మీయ పలకరింపు. ప్రాథమిక స్థాయిలో ఎక్కువ మంది పిల్లలు పాఠశాల రావడానికి విముఖత చూపుతారు. ఇదైతే కరెక్ట్. ఎట్లయినా పిల్లలకు బడి అంటే అంత ఈజీగా ఇష్టమైతే ఏముండదు, ఏదో కొద్దిమంది పిల్లలు తప్ప తల్లిదండ్రులు మనకు అందరూ తెలుసు ప్రైమరీ లెవెల్లో ఒకటే ఫోన్ చేస్తాం. ఇప్పుడు ఇవాళ పిల్లలు సరిగా లేనే లేరు. ఆ 10 మంది ఉంటే ఆ నలుగురే వస్తే అసలు నాకు పాఠం మనకు చెప్పబుద్ధి కాదు, వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండదు. ఇలాంటి మరి పిల్లలైతే బడికి రావడానికి విముఖత చూపుతారు. మరి దీనికి కారణాలు ఏందనేది ఆలోచించాలి. ముఖ్యంగా 1, 2 తరగతుల విద్యార్థులు అభద్రతా భావానికి గురై పాఠశాల రావాలని భయపడతారనేది వీళ్ళ ఆలోచన. అంటే ఇక్కడ మన ఎస్సీఈఆర్టీ కానీ ఇప్పుడు బ్లూ ఆర్క్ ఫౌండేషన్ కానీ ఈ హరివిల్లు రూపొందించిన వాళ్ళు కూడా మరి విద్యార్థులు అభద్రతా భావానికి, అంటే ఇక్కడ బళ్ళకు వస్తే అమ్మ దగ్గర ఉన్నంత హాయిగా అక్కడ ఇంట్లో ఉన్నంత స్వేచ్ఛ అనేది ఉండదనేది వాళ్ళ అభద్రతకు మరి లోనవుతుంది అనేది మరి అక్కడ వాళ్ళ రీసెర్చ్. మరి ఉపాధ్యాయులు పిల్లలను ప్రేమతో వాత్సల్యంతో వారిని దగ్గర తీసుకోవడం, వ్యవహరించడం చాలా ముఖ్యం. ఇది దాదాపుగా ఎంత కంపేర్ చేసుకున్నా మన గవర్నమెంట్ స్కూళ్ళలో మరి అది మన ప్రైమరీ స్కూళ్ళలోనే ఎక్కువగా మరి ఇలాంటి వాతావరణమే ఉంది. ఇంకా లేని వాతావరణం ఇంకా చాలా పాఠశాలలో ఉన్నది, కానీ మన పాఠశాలలో ఇది ఉంది. కాకపోతే దీన్ని ఇంకా ఏ పాఠశాలలో అయితే ఉందో దాంట్లోనే మళ్ళీ ఇంకా ఎక్కువ స్ట్రెస్ చేస్తున్నారు ఇప్పుడు. మరి లేని పాఠశాలల్లో కూడా స్ట్రెస్ చేయాలనేది, మరి కార్పొరేట్ ప్రైవేటు స్కూళ్ళలో అసలు బడికి పోవాలంటేనే విద్యార్థి సరే తల్లిదండ్రులు ఫోర్స్ చేస్తారు, భయంతోటో భక్తితోటో పోతారు. అక్కడ మన గవర్నమెంట్ స్కూల్కి వచ్చే పిల్లలకు ఎంత ఆటపాటలతోటి ఇప్పుడు కొట్టడం మనము అదంతే నిషేధం, ఆల్రెడీ దండించడం అనేది మన పాఠశాలల్లో లేదు కూడా. సరే అయినా కానీ ఎక్కడో చోట సంఘటన జరిగితే అది పెద్ద న్యూస్గానే వస్తుంది. కాబట్టి అలాంటి వాతావరణం అయితే ఇప్పటికైతే ఉంది, దాన్ని ఇంకా మరి పెంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రార్థన తర్వాత తరగతి గదిలోకి ప్రవేశించేటప్పుడు విద్యార్థి ఏ బొమ్మను చూపిస్తే అదే విధానంలో ఇప్పుడు అనుకరిస్తూ లోపల రావాలి, అదే అన్నీ కొన్ని యాక్టివిటీస్ కూడా చేపిస్తాం. విద్యార్థిని తనదైన శైలిలో ఆహ్వానించడం వల్ల ఉపాధ్యాయులతో బంధం బలపడుతుంది. అంటే ఇక అది ఏ విధంగా మీరు విద్యార్థిని రిసీవ్ చేసుకుంటారు, ఫస్ట్ బల్లె పోగానే వాడికి వచ్చిన పిల్లవాడిని ఎట్లా మనం చేస్తే ఇంకా బాగుంటుంది అనేది మన అందరం కూడా ఫీడ్బ్యాక్ ఇద్దాం. ఎప్పుడు మీ పాఠశాల విద్యార్థి బాగా మీకు కనెక్ట్ అవుతాడు, ఎంత హ్యాపీగా మరి ఏ విధంగా చేస్తే విద్యార్థి మనకు కనెక్ట్ అవుతాడు అనేది అది కూడా మనం అందరం కూడా ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మనకు తెలుస్తుంది. ఉపాధ్యాయుల పట్ల నమ్మకం, గౌరవం అనేది కూడా ఆ విద్యార్థికి నమ్మకం, ఇక మమ్మీ అంటే డాడీ అంటే ఎంత నమ్మకం, ఉపాధ్యాయుడు సార్ అంటే కూడా అక్కడికి అంత నమ్మకం కూడా మరి గౌరవం కూడా ఈ సార్ అంటే నాకు ఇష్టం అనేది కూడా మరి వచ్చేటట్టుగా చేయాలి, ఆడుకోవాలి.
సార్తో ఆడుకోవాలి.
పాఠశాల తమకు ఇష్టమైన ప్రదేశంగా విద్యార్థులు భావిస్తారు. ఇది ముఖ్యంగా ఈ హరివిల్లు joyful learning లో ఉన్నది. దీని బ్యాక్గ్రౌండ్ కూడా జస్ట్ ఈ హరివిల్లు బ్యాక్గ్రౌండ్ ఇట్లా చూసినట్టయితే this is a critical time for education system worldwide when we need to deeply question the nature of education being imparted in our education system. The environment in which children grow up today is highly unpredictable with constantly changing social and economic dynamics posing a significant Challenge for society and families on how children should be nurtured, because students today face stress at a scale that has not been experienced before. This creates an urgent need to implement a curriculum which not only promotes development in literacy and numeracy but also addresses the well-being and happiness of students with a strong emphasis on the co-scholastic skills of mindfulness, self-awareness, critical thinking, reflection, inner stability. ఇది హరివిల్లు లోగో. దానికి సంబంధించి జస్ట్ joyful learning. ఇది లెవెల్ 1, ఇది లెవెల్ 2. దీనికి సంబంధించి మాడ్యూల్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇది మాడ్యూల్ ఉంది, దీనికి మాడ్యూల్ ఉంది. దీని టోటల్గా సక్సెస్ స్టోరీస్ అంటే ఏదో ఒక ఇప్పుడు ఒక స్టోరీ, ఒక విద్యార్థి Madhu, a class third student from PS Kyathur, Alampur Mandal, gifted bangles to his mother from his savings in kiddie bank. His mother was surprised and asked him why he had done this. Then the boy replied that his teacher had narrated a story, Bujju Bangaru Konda, in class the day before, in which the girl in the story purchased spectacles for her grandfather as his spectacles were broken and her father didn't have money to purchase a new pair of spectacles. So the girl in the story gave money to her grandfather from her kiddie bank. After listening to that story, the boy realized that his mother had not bought bangles for a long time and hence he bought new bangles for his mother. His mother then reached out to the teachers to share her happiness. మరి ఆ కథ విని ఆ విద్యార్థి అలా చేయడం ద్వారా మరి అక్కడ పేరెంట్స్ కూడా హ్యాపీ అయ్యారు. అలా అంటే ఒక కథ మరి అలా మార్పుని తీసుకొస్తుంది. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు అనేక కథల్ని వాటిని మాడ్యూల్గా రూపొందించి ఇవన్నీ కూడా దీన్ని చేయడం జరిగింది. సరే, ఇది బ్రీఫ్ ఇంట్రడక్షన్ దాదాపు హరివిల్లు గురించి. సరే, ఇందులో మరి నెక్స్ట్ యాక్టివిటీస్ ఎలా ఉంటాయి, దీనికి సంబంధించి నెక్స్ట్ ఆర్పి మీకు వివరిస్తాడు.